మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, మనం ఉన్న వ్యవసాయ క్షేత్రం ఉమ్మడి కృష్ణా జిల్లా కలిదిండి మండలం కోరుకొల్లు. ఇక్కడ నేను వారంలో నాలుగు లేదా ఐదు రోజులు మీకు నేను అందుబాటులో ఉంటానని చెప్పి గతంలో చెప్పుకోవడం కూడా జరిగింది. ఈ మధ్యన చాలామంది మిత్రులు మనం వంటలు చేసిన వీడియోలు చూసి, లేదనుకుంటే కనుక మనం భోజనాలు చేసే వీడియోలు చేసి మేము రావచ్చా మీ వ్యవసాయ క్షేత్రానికి, మీ అడ్రస్ ఎక్కడైనా అడుగుతున్నారు. అదేనండి, కలిదిండి మండలం కోరుకొల్లు గ్రామం, ఉమ్మడి కృష్ణా జిల్లా. మీరు ఇప్పుడు గుడివాడ నుంచి, విజయవాడ గుడివాడ నుంచి వస్తే సుమారుగా కోరుకొల్లు గ్రామానికి ముప్పై కిలోమీటర్లు వస్తుంది. అదే కనుక మీరు రాజమండ్రి భీమవరం నుంచి వస్తే కనుక ముప్పై రెండు కిలోమీటర్లు వస్తుంది. అంటే గుడివాడకిను భీమవరానికి మధ్యన ఉంటుంది, మయాన్ ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఇది ప్రస్తుత ఏలూరు జిల్లా అయింది. ఇక్కడ చూస్తున్న వరి రకం బహురూపి అని మనం మాట్లాడుకున్నాం. బహురూపిలో బహు గుణాలు ఉన్నాయి. ఇది భగవంతుడు సృష్టించిన విత్తనం, అంటే బ్రహ్మ సృష్టించిన విత్తనం. మనకి విత్తనాల్లో ఐదు లక్షల దేశవాళీ విత్తనాలు ఉండేవి. ఐదు లక్షల దేశవాళీ విత్తనాలు మన భారతదేశంలో ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో గ్రామానికి మూడు లేదా నాలుగు, నాలుగు లేదా ఐదు విత్తనాలు ఒక్కొక్క గ్రామంలో వాళ్ళు వాళ్ళ పరిరక్షణలో వీటిని సాకి వీటిని విత్తనాన్ని పెంపొందించేవాళ్ళు. ఈ రోజున చూసుకుంటే మనం రెండు వేల ఇరవై ఐదులో ఉంటే ఇప్పుడు చూసుకున్న విత్తనాలు ఐదు వేల విత్తనాలు లోపుగానే ఉన్నాయని చెప్పి చాలామంది పెద్దలు, ప్రముఖులు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రోజున విత్తనాల్ని మనం ఎలా దూరం చేసుకున్నాం, గోవుని ఎలా దూరం చేసుకున్నాం అంటే ఈ చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. కానీ ఇప్పుడు మనం చేయవలసిన ఏమిటంటే గోవుల్ని సంరక్షించడానికి పాపం చాలామంది శ్రీధర్ గారు, ప్రవీణ్ గారు, చాలామంది మిత్రులు, అంటే నాకు తెలిసిన వాళ్ళు, వీళ్ళు తెలియని వాళ్ళు ఎంతోమంది దేశ బోర్డర్లో సైనికులు ఎలా అంటే సరిహద్దులో సైనికులు ఎలా కష్టపడతారో ఈ రోజున గోవుల్ని తరలించకపోతూ ఉంటే అంతగా కష్టపడుతూ గోవుల్ని సంరక్షిస్తూ ఉన్నారు. మనకి గత నాలుగు మూడు నాలుగు మాసాల క్రితం హైదరాబాద్లో ఒక సమావేశం పెట్టినప్పుడు కూడా నేను వెళ్ళడం జరిగింది. ఆంధ్ర తెలంగాణ నుంచి అనేక మంది మిత్రులు రావడం, శివప్రసాద్ గారు అధ్యక్షతన జరిగింది. అక్కడికి చాలామంది గృహ ప్రేమికులు, గో సంరక్షకులు రావడం, మా గురువు గారు విజయరామ్ గారు కూడా అక్కడికి వచ్చి ఆయన మనకి చెప్పాల్సిన సందేశం ఏదైతే ఉందో, అంటే అనుభవం ఉన్నవాళ్ళు మహానుభావులు కాదు, నిజంగా ఆయన మహానుభావుడనే చెప్పాలి. ఆయన అక్కడికి రావడం, అక్కడికి వచ్చిన తర్వాత గోవుల్ని మీరు అంటే ఎన్ని రోజులు ఇలా లారీల్లో, అంటే రైతుగా నేను సాకలేనప్పుడు అమ్ముకునే హక్కు నాకు ఉంటుంది, నేను అమ్ముకుంటే ఎవరో వేరే మిత్రుడు కొనుక్కుని వాటిని కటింగ్కి అంటే మాంసానికి విక్రయించడానికి తీసుకెళ్ళిపో, ఎంత దారుణం అండి. ఈ రోజున మార్చవలసింది ఏంటి, దీనికి పరిష్కారం ఏంటి అని చక్కటి పరిష్కారాన్ని గురుగారు విజయరామ్ గారు చెప్పారు. ఏంటంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ఏదైతే ఉందో దీన్ని ఎక్కువ ప్రచారం చేయగలిగితే గోవుల వల్ల, అంటే గోమయం గోమూత్రం వల్ల మనం పంటలు ఎలా ఏదైతే మనం మా మిత్రుడు చూపిస్తున్నాడు వ్యవసాయ క్షేత్రం, ఇదంతా కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం అని కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. ఇట్లా ఎప్పుడైతే ఇప్పుడు మన వెనకమాల చూసుకుంటే మనకి పాకలో కానీ లేకపోతే బయట కట్టిన గోవులు కానీ ఏవైనా కానీ ఆవులు దూడలు కూడా మొత్తం కూడా పన్నెండు మనం ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ కాకుండా మనకి ఇంకా వేరే చోట రెండు మూడు ప్రాంతాలు మొత్తం కూడా మనకి ఇరవై ఐదు గోవులకు పైగా మనం సాగుతున్నాం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏమైంది, నాకు గోవు అంటే స్వతహాగా ఇష్టం. మనం వేదాల్లో చూసుకున్నా, మనం ప్రవచనాల్లో చూసుకున్నా మనకి ఏమి వినిపిస్తూ ఉంది? భూమాతకి మరో రూపం గోమాత. కలియుగం మొదలైనప్పుడు భూమాత గోమాత రూపంలో రూపాన్ని ధరించి మన భూమి మీదకి వచ్చింది, నడియాడుతూ ఉంది. ఈ రోజున కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా గోవుల్ని సాకుతూ మనం ముందుకెళ్ళామని మాట్లాడుకున్నాం. కానీ ఈ రోజున నేనుగా అంటే నాకు ఉపయోగపడితేనే, అంటే ఎనభై తొమ్మిది లక్షల జీవరాశుల్లో మనిషి ఒక్కడే స్వార్థంగా బతుకుతూ ఉన్నాడు. ఇది నిజం కదా. నాకు ఈ రోజున గోవు ఉపయోగపడకపోతే అంటే దాని అవసరం నాకు లేదు, దాన్ని అమ్మేయడం. ఇది నిజంగా ఎంత దారుణం, ఎంత పాపం అండి. మారుతున్న కాలాన్ని బట్టి మనం మారాలని చాలామంది మిత్రులు మాట్లాడుతూ సోషల్ మీడియాలో చెప్తూ ఉంటారు. నిజంగా మారుతున్న కాలాన్ని బట్టి మనం మారి గోవుల్ని దూరం చేసుకున్నాం. ఒక విలేజ్లో అంటే ఒక పల్లెటూరులో ఒక వన్ ఒక ఐదు వందల ఇళ్ళు వెయ్యి ఇళ్ళు ఉంటే వాళ్ళ ఆయకట్లో వాళ్ళ పంచాయతీ పరిరక్షణలో దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాలు ఉంటే ఆ ఎకరాలన్నీ కూడా ఈ రోజున ఎన్ని టన్నులు యూరియా, గులుకులు, పటాసు అంటే ఏండ్రము ఇంకా చాలా అంటే చెప్పుకో అంటే నాకు ఆ పేర్ల గురించి అంత వివరణ రాదు, అలా చెప్పుకోలేని పేర్లు. అదే కనుక ఒక పంచాయతీలో ఏదైతే విష రసాయనాలు పండిస్తూ ఉన్నారో ఆ విష రసాయనాలు నిజంగా మనిషి డైరెక్ట్గా తింటే మనకి దాదాపుగా లక్షల్లో జనం చనిపోతారని చెప్పి కూడా ఈ మధ్యన చాలామంది మిత్రులు చెప్పడం జరుగుతుంది. అంటే భూమిని నాశనం చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా మిత్రులారా? ఇది అందరూ కూడా మీరు ఆలోచించాలి, ఆలకించాలి. గోవుని అంటే గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించినప్పుడే గోహత్యలు తగ్గుతాయి, ఇది నిజం అని మా గురువు గారు విజయరామ్ గారు అద్భుతంగా చెప్పారండి. అలాగే ఇక్కడ చూస్తున్న వరి రకం బహురూపి అని మాట్లాడుకున్నాం. మనం వ్యవసాయంలోకి వచ్చిన మొట్టమొదటిసారి మా గురువు గారు విజయరామ్ గారి దగ్గర నుంచి ఈ విత్తనాన్ని తెచ్చుకుని మనం దీన్ని సాకామండి. దీన్ని కాపాడుకున్నామనే చెప్పాలి. దీన్ని ఎలా కాపాడుకున్నాం? మనం కాపాడుకోవడం కాదు, ఆంధ్ర తెలంగాణలో దాదాపుగా పన్నెండు వందల మందికి పైగా మిత్రులకి నేను విత్తనాన్ని అందించాను. అంటే ఇంటి మందం కోసం చేసుకునేవాళ్ళు కొంతమంది అయితే ఉచితంగా ఇచ్చాం. లేదండి మేము మా మిత్రుల కోసం లేకపోతే ఎక్కువ విస్తీర్ణంలో ఒక మూడు నాలుగు ఎకరాలు చేసుకుంటున్నాం అనుకున్న వాళ్ళు కూడా డబ్బులు తీసుకుని మనం వాళ్ళందరికీ కూడా అందించాం. బహురూపిలో బహుగుణాలు ఉన్నాయి. ఇది మన దేశవాళీ విత్తనము, ఇందులో చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఇది దొడ్డు రకం, తెలుపే కానీ లావు. ఈ రోజున దేశవాళీ రకాల్లో అనేసరికి చాలామంది మిత్రులు భయపడుతుంటారు, నల్లగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి. మీరు తినే మంచూరియా అంటే గోబీ మంచూరియా నాకు ఐడియా లేదు, మంచూరియా మీరు తినే ఫాస్ట్ ఫుడ్స్, మీరు తినే బిర్యానీ మీద ఇది చాలా అంటే మీ ఆయుష్ని పెంచుద్దని చెప్పను, మీ ఆరోగ్యాన్ని మాత్రం నూటికి నూరు శాతం మెరుగుపరుస్తుంది. దీన్ని మనం గమనించాలి కదా. ఈరోజు మనం ఏం తింటా ఉన్నాము, పిల్లలకి ఏం పెడతా ఉన్నది కూడా మనం ఆలోచించాలి. అలాగే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో మనం మొట్టమొదట ఘనజీవామృతాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందు గోవును సాకగలగాలి. గోవును సాకోకుండా వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో అది కరెక్ట్ ఏమాత్రం కాదండి.
ఈ మధ్యకాలం ఇది దాదాపుగా ఇక్కడున్న వ్యవసాయ క్షేత్రం మా మిత్రుడు శ్రీరామకృష్ణ గారు దాదాపుగా రెండు వేల పదిహేను పదహారు అప్పుడు అంటే దాదాపుగా పది పది నుంచి పదకొండు సంవత్సరాల నుంచి కూడా దీన్ని పూర్తిగా కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని సేంద్రియంగా చేసుకుని ఎటువంటి అంటే ఒక స్పూన్ కూడా కెమికల్ అన్నది ఈ పొలంలోకి రానివ్వకోకుండా ఆయన అలా ఈ పొలం మొత్తం కూడా అద్భుతంగా చేసుకొచ్చారు. తర్వాత ఆయనకుండే చిన్న చిన్న ఇబ్బందుల వల్ల కుటుంబము, పిల్లల చదువులు, దాని కారణం చేత మనకి దాదాపుగా నాలుగు సంవత్సరాల క్రితం ఈ పొలాన్ని మనకి అప్పచెప్పడం, అప్పచెప్పిన కాడి నుంచి కూడా ఆయన ఎంతలా చూసుకున్నారో అంతలాగా నేను కూడా దీన్ని సంరక్షించుకుంటూ కూడా వచ్చాను. ఇక్కడ కానీ వేరే ప్రాంతంలో కానీ మనం మొట్టమొదటి వ్యవసాయం చేసాము ఎక్కువ మొత్తంలో అనుకున్నప్పుడు పన్నెండు నుంచి పద్నాలుగు రకాలు మనం సాకి విత్తనాలు గుప్పుడు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని దాదాపుగా ఒక ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు ఊడిస్తే దాదాపు ఒక నాలుగు బస్తాలు వస్తే దాన్ని విత్తనాన్ని అంటే బియ్యం కింద ఎక్కువ వాడుకోకుండా విత్తనాన్ని ఎక్కువ మందికి అందించాలని మన ప్రయత్నం ఏదైతుందో దీనిలో నూటికి నూరు శాతం విజయం సాధించాం కదండి. అలా విత్తనాన్ని అందరికీ ఇస్తూ ఉన్నాము. విత్తనం అన్నది మనిషి జీవితకాలం, మన తర్వాత కూడా మనం ఎన్నాళ్ళు బతుకుతామో మనం బతికిన నాళ్ళు బతికి ఆ తర్వాత ఎవరైతే ఉన్నారో మన తర్వాత మన తర్వాత జనరేషన్ అవ్వచ్చు, మన తర్వాత ఈ భావాలతో బతుకుతున్న మిత్రులు ఎవరు కావచ్చు, వారికి కూడా ఈ విత్తనాన్ని అందించే ఏర్పాటు మనం చేసుకోవచ్చు. మనము వడ్లు ఏవైతే ఉన్నాయో చేతి కోత కోసుకున్న తర్వాత చెక్క బలకేసి కొట్టి బెరుకులు లేకుండా విత్తనాన్ని మనం ఏరి మీ అందరికీ విత్తనాన్ని అందిస్తున్నాం మొట్టమొదట. అలాగే చేతి కోత కోసిన తర్వాత పచ్చి వడ్లను తీసుకెళ్ళి ఇరవై నాలుగు గంటలకు దగ్గర దగ్గర అంటే ఒక రోజు మొత్తం మీద నానబెట్టుకుని నీళ్ళలో వాటిని మనం అటుకులు చేపిస్తాము. ఈ రెండు కదండి. మూడవది, ఈ వడ్లు ఏవైతే ఉన్నాయో మనం మూటలుగా కట్టి గోడంలో నిలవ పెట్టుకుంటాం. ఏమండి, నూర్చేసిన తర్వాత అంటే మీకు విత్తనాన్ని మాత్రం నేను చెక్కబలకేసి కొట్టి చేతికోత కోసి బెరుకులను ఏరి చేస్తున్నాను. అదే కనుక మనం భోజనానికి ఉపయోగపడితే చేతికోత కోసి ట్రాక్టర్తో తొక్కించడం జరుగుతుంది. తొక్కించి దాన్ని మాత్రం మనం భోజనానికి ఉపయోగిస్తాం. ఎప్పుడైతే విత్తనానికి ఇచ్చే వడ్లు ట్రాక్టర్తో తొక్కితే ఏమవుతుందంటే విత్తనము చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి, అంటే వరిగింజ మీకు మొలక శాతం చాలా తక్కువ వస్తుందండి. ఒక్కోసారి ట్రాక్టర్లో నలిగినప్పుడు ఏమవుతుందంటే బియ్యంగా కూడా అయిపోతుంది. అదే చేతి కోత కోసి చెక్క బలకేసి కొట్టి తీసిన దానికి ట్రాక్టర్తో తొక్కించిన దానికి అదే తేడా వస్తుంది. అది మనం అందరం గమనించాలి. అలాగే సంవత్సరం నుంచి సంవత్సరంన్నర కాలం బహురూపి వడ్లని నిలవ ఉంచిన తర్వాత మనం మిల్లింగ్ ఆడించుకుంటాం. మిల్లింగ్ ఎలా మీరు అనుకునే అంటే డాక్టర్ చెప్తే తెలుస్తుంది చాలామంది మిత్రులకి. బ్రౌన్ రైస్ బ్రౌన్ రైస్ అనేది మనం ఏమంటామంటే ముడి బియ్యం. ఒక వడ్ల గింజను తీసుకుని దాన్ని ఒలిచి చూస్తే అది బ్రౌన్ రైస్ అంటే ముడి బియ్యం. ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు తయారైపోయారు. ఎట్లా దంపుడు బియ్యం ఇస్తా ఉన్నామండి. దంపుడు బియ్యం ఇవ్వడానికి అసలు నేను తెలుసుకున్నాను మన గురువు గారు విజయరామ్ గారు వాళ్ళ సోదరుడు సురేంద్ర గారి దగ్గర. దంపుడు బియ్యం అంటే ఇది రెండు విధాలుగా చేస్తూ ఉంటాం. వడ్లను తీసుకెళ్ళి డైరెక్ట్గా రోట్లో వేసి రోకలతో దంచుతూ ఉంటాము. దంచుతూ ఉంటే ఏమవుతుంది, ఒక నలభై శాతం పైగా మొక్క నూకొచ్చు నూకొచ్చేస్తుంది. ఒక అరవై శాతం మాత్రమే బియ్యం వస్తాయి. అదే కనుక మీకు తొంభై శాతం పైగా బియ్యం కావాలి, ఎక్కడ నూక అవ్వకూడదు అనుకుంటే ఈ వడ్లని మనం ముందుగా నానబెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు గంటలు అనుకోండి. నానబెట్టుకున్న తర్వాత దాన్ని ఎండలో ఆరబెట్టుకోవాలి. పూర్తిగా ఆరిపోయిందని అనుకున్న తర్వాత రోట్లో దంచుకుంటే తొక్క ఈజీగా ఊడిపోతుంది. వడ్ల గింజకున్న ఓక ఏదైతే ఉందో అది ఈజీగా కూడా ఊడిపోతుంది. ఇది కదండి దంపుడు బియ్యం అంటే. కానీ ఈ మధ్యన చాలామంది అనేక బ్రాండ్లు పెట్టుకుని, అంటే జనాలు ఎంత అమాయకంగా ఉన్నారు అంటే, వీళ్ళు మళ్ళీ సోషల్ మీడియాలో అది ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్లో కూడా దీన్ని మళ్ళీ వేరే వాళ్ళతో ప్రమోట్ చేయండి. దంపుడు బియ్యం తినేవాళ్ళు, మా తాత తిన్నాడు, మా నాన్న తిన్నాడు. ఎక్కడ ఎవరు చేస్తున్నారు రియల్గా చూసుకోవాలి కదా, గమనించాలి. ఎక్కడ కూడా దంపుడు బియ్యం అనేది చాలా మటుకు కూడా ఒరిజినల్గా నూటికి తొంభై శాతం జరగట్లేదు. ఇది నిజమండి. అలాగే మనం ముడి బియ్యంగా కావాలంటే అందులో ప్రోటీన్, ఫైబరు ఉన్నాయి. మనకి ఎక్కడా కూడా ఒక గ్రాము తవుడు కూడా తీయట్లేదు. తవుడు వల్ల ఎన్నో ఉపయోగాలు. కార్బోహైడ్రేట్స్ మనం తిని పశువులు, అది గోవులు కావచ్చు, గేదెలు కావచ్చు, మీకు ఇంట్లో పెరిగే మేకలు, గొర్రెలు కావచ్చు, వాటికి పెడతా ఉంటే అవి మనం తినే కార్బోహైడ్రేట్స్ మన గ్లూకోజ్ అంటే క్యాలరీస్, నలభై క్యాలరీస్, యాభై క్యాలరీస్ భోజనం చేస్తే మన బ్లడ్లో కలిసి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. మనకి ఎప్పుడు ఏమవుతుంది, ఈ ఎప్పుడైతే తవుడు ఇవి తిని ఇవన్నీ కూడా పశువులన్నీ కూడా ఆరోగ్యంగా ఉన్నాయి కదండి. ఈ రోజున పక్షి ఏం తింటుంది? ఇప్పుడు రామచిలకలు చూసుకుంటే రామచిలకలు ఏం తింటా ఉన్నాయి అద్భుతంగా. ఎప్పుడు కూడా కంకిని దాన్ని పట్టుకుపోయి కాళ్ళతో నోటితో ఒలుచుకుని కంకిని కాళ్ళతో పట్టుకుపోయి చెట్టు మీద పెట్టుకుని చక్కగా ముడిబియ్యంగా ఏదైతే ఉందో అవి తింటాయి. వాటికి పాలుష్యం లేదు కదా. మనం తీసుకునే ఆహారం ఎలా ఉండాలని ప్రకృతి ప్రసాద్ గారు చెప్పారు. అది చాలా అద్భుతమైన ఆహారం అయి ఉండాలి. మనం పక్షిలాగా ఎగరాలనిపించాలి. రెక్కలు లేవు ఎగరడానికి తప్ప పక్షుల్లాగా మనకి ఎగరాలనిపించాలి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటారు. అలాగే మిత్రులారా, ముడిబియ్యంగా తీసుకున్నప్పుడు మనం దాదాపుగా రెండు గంటలు ఖచ్చితంగా నానబెట్టాలి. శుభ్రంగా కడిగేసుకుని మీకు నచ్చిన విధంగా. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను, మూడు నాలుగు సార్లు కడుక్కోండి అన్నప్పుడు ఒక మిత్రుడు మా గ్రూప్లో కామెంట్ పెట్టారు, ఏమంటే దేశవాళీ బియ్యం అట్లా కడగాల్సిన అవసరం లేదు కదా, ఇందులో కెమికల్ లేదు కదా. నా ఉద్దేశం ఏంటి, మీకు నచ్చిన విధంగా నేను రెండు సార్లు కడుగుతాను అనుకోండి, నాకు నచ్చింది. చాలామంది ఏంటంటే ఇంకా ఇంకొకసారి కడిగితే బాగుంటుంది, కడుక్కోండి, ఇబ్బంది ఏముంది. కడిగేసేసి ఏం చేస్తారు, ఎమ్మనే ఒక గ్లాస్ బియ్యం అందులో పోసేసి మీకు నచ్చినగా కడిగేసుకుని పక్కన పెట్టుకుని దాంట్లో మూడున్నర గ్లాసులు నీళ్లు పోస్తారు. మూడున్నర గ్లాసులు నీళ్ళు పోసాం కదండి. మూడున్నర గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత దానిని మనం రెండు గంటల తర్వాత ఆ నీళ్ళు ఏవైతే మూడున్నర గ్లాసులు వాటర్ బియ్యంలో పోసినవి ఆ నీళ్ళతో ఎసరు పెట్టుకుని, ఎసరు మరిగిన తర్వాత బియ్యం అందులో వేసేసి గ్యాస్ స్టవ్ మీద వండేవాళ్ళు ఎవరైనా సరే సిమ్లో పెట్టుకుని ఒక ప్లేటు శాంతం కాదు సగంగా మొదట్టుకుని ఆవిరి పోకోకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. అంటే సగం పోతుంది, సగం ఉంటుంది. అట్లా ఎప్పుడు కూడా మనం తీసుకునే ఆహారం సూర్యరశ్మి తాకడం అనేది అది సాధ్యం కాదు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి. అంటే మాలాంటి మిత్రులకి పొలంలో ఉండడం లేదా ఇంట్లో ఇళ్లలో ఉండటం అది అన్నీ కూడా ఇండివిజువల్ హౌసెస్ కాబట్టి మనకి అంటే ఓపెన్గా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. కానీ పాపం మీ వరకు వచ్చేసరికి సూర్యరశ్మి తాకకపోయినా పర్లేదు, గాలి వెలుతురు తాకాలండి. మనం తీసుకునే ఏ ఆహారం అయినప్పటికీ కూడా కుక్కర్ అన్నది వాడకూడదు. చాలామంది కుక్కర్లో పెడితే అయిపోతుంది కదా, కుక్కర్లో పెడితే మనం అయిపోతాం. కుక్కర్లో పెడితే ఆహారం వెంటనే అయిపోతుంది, తర్వాత మనం కూడా మన లైఫ్ టైం కూడా అయిపోతుంది. ఇది చాలా ప్రమాదం కదా. ఈ రోజున మనం ఏం తింటా ఉన్నాము, మనం ఏం చేస్తామో ఆలోచించాలి. అది ఎగిరిపోతుందండి, అది అద్భుతం. ముడి బియ్యంగా తినలేకపోతున్నామండి. ఆఫీస్కి వెళ్తే ఏంటి, ముడి బియ్యం అన్నది వండుకున్న తర్వాత ఒక నలభై యాభై నిమిషాల లోపే తినేయాలి. తినకపోతే ఏమవుతుంది, మళ్ళీ అది గట్టిపడిపోతుంది. ఎందుకంటే దాని మీద ఫైబర్ ఉంది కదండి, గట్టిపడిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి, అది తినలేనప్పుడు ఆఫీసులకు వెళ్తూ ఉన్నాం, స్కూల్కి వెళ్తూ ఉన్నారు పిల్లలు, క్యారేజీలు ఇబ్బంది అవుతుంది, సింగిల్ పాలిష్ తీసుకోండి. అంటే ఒక ఇరవై శాతం మాత్రమే ఫైబర్ పోయేటట్టు, కార్బన్ ఎనభై శాతం ఉండేటట్టు మీరు చేసుకుంటే, ఒక గ్లాసు బియ్యం తీసుకుని మీకు నచ్చిన విధంగా కడుక్కుని రెండున్నర గ్లాసులు వాటర్ పోసి పదిహేను నిమిషాలు అంటే పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకుని ఆ నీళ్ళతో ఎసరు పెట్టుకుని మీరు వండుకునే ప్రయత్నం మీరు చేయొచ్చు. అట్టెసర ఎగిరిపోతుంది, ఇబ్బంది లేదు. లేదండి మేము ఇంకా తెల్లగా తింటాం, అది తినకూడదు. ఇంకా తెల్లగా తింటామంటే అది తప్పదు. ఇది డబుల్ పాలిష్ అంటే రెండు పట్లు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం, ముడి బియ్యం మాట్లాడుకున్నాం, సింగిల్ పాలిష్ మాట్లాడుకున్నాం, డబుల్ పాలిష్ అంటే రెండు పట్లు మాట్లాడుకున్నాం. రెండు పట్లు గురించి మనం చూసుకుంటే ఇది ఒక గ్లాస్ బియ్యం, అప్పుడప్పుడు రెండు గ్లాసులు ఎసరు పెట్టేసేసి బియ్యం కడిగేసి అందులో వేసేసుకుంటే ఎసరు మరిగిన తర్వాత అన్నం అయిపోతుంది. అర్థమైందండి? ఇదండి బహురూపి వండుకునే పద్ధతి. అదే కాకుండా ఇది గ్యాస్ ట్రబుల్కి ఎంతలా పనిచేస్తుంది, దీని గంజి అంటే చాలా బాగా. ముడి బియ్యంగా తీసుకున్నారు కదండి మూడున్నర గ్లాసులు, దానిలో ఐదు గ్లాసులు పోసి నానబెట్టండి. ఐదు గ్లాసులు పోసారు కదా, ఉడికిపోతుంది. దాదాపుగా మూడు మూడున్నర గ్లాసులు ఉడికిపోతుంది. ఎక్స్ట్రా గ్లాసున్నర ఉంటాయి కదా, అవి గంజిగా ఉంచేసుకోండి. అన్నం ఉడకంగానే గంజిగా ఉంచేసుకుంటే ఆ దాన్ని రాత్రిపూట గంజిగా ఉంచేసుకున్న తర్వాత మట్టి పాత్ర ఒకటి తీసుకుని దానిలో ఉంచుకుని దాని మీద బట్ట, ఇది ఇట్లా ఏదైనా కానీ కాటన్ది మెత్తగా ఉండేది బట్ట కట్టేసి పక్కన పెట్టండి. ఉదయాన్నే లేవడంతోనే మీకు ఉషాపానం చేసే అలవాటు ఉంటే, ఉదయాన్నే మంచినీళ్ళు తాగే అలవాటు ఉంటే కనుక మంచినీళ్ళు తాగండి. తాగిన తర్వాత ఏడు ఎనిమిది గంటల సమయంలో చక్కగా గంజి ఏదైతే ఉందో మీరు సాల్ట్ వేసుకున్నాం లేదా మీకు నచ్చిన విధంగా. కొంతమంది అయితే ఈ మధ్యన ఏమంటున్నారంటే మేము పచ్చిమిర్చిను ఉల్లిగడ్డలు వేసి తాగుతున్నాం అంటే ఎవరికి నచ్చిన విధంగా అలా తాగే ప్రయత్నం చేయండి. ఇది అద్భుతం కదండి. బహురూపిలో అలా మన ఆరోగ్యం ఏదైతే ఉందో దాన్ని పెంపొందించే గుణాలు అద్భుతంగా ఉన్నాయి. దీని పంటకాలం నూట నలభై ఐదు రోజులు. భవిష్యత్తులో ఇంటి మందం కోసం మీరు చేసుకుంటానంటే ఉచితంగా విత్తనం ఇచ్చి ఏర్పాటు చేద్దాం. అలాగే లేదు ఎక్కువ మొత్తంలో చేసుకుందాం మీకు కూడా విత్తనం ఇచ్చి ఏర్పాటు చేద్దాం. మనం ఇచ్చే బియ్యాలన్నీ కూడా సంవత్సరన్నర కాలం పాటు, సంవత్సరంన్నర అంటే పద్దెనిమిది నెలలకు పైనే నిలవన్న వడ్లు ఏవైతున్నాయో వాటి ద్వారా మనం బియ్యాలు మిల్లింగ్ చేయించిస్తూ ఉన్నామని మాట్లాడుకున్నాం. మిత్రులారా, ఇది మీ అందరికీ అర్థమవుతుంది, ఆలకించారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ మీరందరూ కూడా ఈ నేలతల్లి పర్యవేక్షణలో భాగస్వాములు అయ్యి స్వదేశీయత అంటే ఏంటి, గో ఆధారిత వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. తర్వాత తరాలు ఎవరైతే ఉన్నారో మనం అవ్వచ్చు, మన పిల్లలు, మన మనవాళ్ళు. ఎందుకంటే ఈ రోజున మానవ మనుగడ భూమి మీద కష్టమైపోతూ ఉందని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. కానీ ఈ రోజున మన చేతులారా మనం చేసుకునే ప్రతి పని కూడా దీన్ని ఇబ్బంది కలిగిస్తూ ఉంది. అలాగే మీరందరూ కూడా ఆరోగ్య అభిలాషులు అవ్వాలన్నది నా ఈ కోరిక, ఈ ఆకాంక్ష. మీరందరూ కూడా అర్థం చేసుకుంటారు, ఆలకిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ నమస్తే.